అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy గారి వ్యవహారం కనబడుతున్నది. పాపం Revanth Reddy గారు పద్దెనిమిది నెలల నుండి నానా రకాల తంటాలు పడుతున్నాడు. ఓవైపు మంత్రులు నన్ను ఎప్పుడు ముఖ్యమంత్రి కుర్చీలకెళ్ళి దించేస్తారేమో అనేది ఒక బాధ, రెండోదేమో ఎమ్మెల్యేలు అందరూ కలిసి నా పైన ఏడ కుట్ర పన్నుతారో, లేకపోతే ఎమ్మెల్యేలందరూ నా పైన తిరుగుబాటు చేస్తారేమో, ఎమ్మెల్యేలందరూ పొంగులేటి సైడో, ఉత్తమ్ కుమార్ రెడ్డి సైడో, భట్టి విక్రమార్క సైడో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైడో ఏమో వెళ్ళిపోతారేమో అంటే ఒక్కొక్క మంత్రి ఇప్పుడు ఒక్కొక్క వర్గాన్ని తయారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ వర్గాల దిక్కు వెళ్ళిపోతారేమో, ఆయనతో నా ముఖ్యమంత్రి కుర్చీకి ఎసరు పడుతుందేమో అని చెప్పి స్టార్టింగ్ నుండి Revanth Reddy గారు బాధ కాదు, బాధపడుతూనే వస్తున్నాడు. ఆయన ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి నానా రకాల తంటాలు పడుతున్నాడు. kcr కంటే మంచి ముఖ్యమంత్రి లెక్క నేను ఉండాలి, చంద్రబాబు నాయుడు కంటే మంచి ముఖ్యమంత్రి లెక్క నేను ఉండాలి, ఇక అనేక మంది వ్యక్తుల కంటే మంచిగా నేను ఉండాలి, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే నేనే బెటర్ అని అనిపించుకోవాలని చెప్పి స్టార్టింగ్ నుండి ఏ ముఖ్యమంత్రి అయినా గట్టినే ఆలోచిస్తాడు. నేను అందరు ముఖ్యమంత్రుల కంటే మంచోడిని అనిపించుకోవాలి, మంచి అభివృద్ధి చేసిన అనిపించుకోవాలని చెప్పి ఎవరైనా అనుకుంటారు. కానీ Revanth Reddy గారు చాలా కష్టపడుతున్నారు అట్లా అనిపించుకోవడానికి. నేను the great C M, super C M అని చెప్పి అనిపించుకోవడానికి నానా రకాల తంటాలు. స్టార్టింగ్ నుండి మంత్రులు ఎన్ని సజెషన్ చెప్పినా Revanth Reddy వినడట. ఎన్నిసార్లు చెప్పినా ఆయన పట్టించుకోడు. ఇష్టానుసారంగా ముందుకు పోవడం, ఇష్టానుసారంగా ఆయన డిసిషన్లు తీసుకోవడం. చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు చెప్పిరట, Revanth Reddy గారు మీరు రాంగ్ స్టెప్ వేస్తుర్రు, ఆ స్టెప్ దిక్కు పోతే మీరు ఇబ్బంది పడతారు, ఆ పని చేయకండి, వద్దు, ఆ పని చేస్తే మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుంది, వద్దు అని చెప్తే Revanth Reddy గారు వినలే. ఇప్పుడు హైడ్రాతో వచ్చినటువంటి బాధ ఏంటంటే నాకు అర్థం కాదు. హైడ్రా హైడ్రా అని చెప్పి సరే హైడ్రా తీసుకొచ్చిండు, చెరువుకు సంబంధించినటువంటి ఆ భూములు కాపాడుకోవాలి, ఓకే. చెరువు విస్తరణకు సంబంధించినటువంటి భూమి చెరువుకే ఉండాలి, గవర్నమెంట్ భూములు గవర్నమెంట్ కాపాడుకోవాలి. మరి ఇప్పుడు నేనేమంటున్నా, మొన్న ఒక ఇష్యూ నేను చేసిన, గచ్చిబౌలి దగ్గర ఒక ఇష్యూ చేసిన, దాదాపు అరవై నుండి డెబ్బై ఎకరాలు ఒక పెద్ద కాంట్రాక్టర్ కొట్టేసి దాదాపు నలభై నలభై ఐదు ఎకరాలలో ఒక పెద్ద బిల్డింగ్ కడతా ఉంటే ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చేసిండు, పదివేల కోట్ల రూపాయల స్కామ్ అది. దాదాపు ఐదారు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి భూమి కొట్టేసిండు ఒక పెద్ద ఆయన. అది నేను ఎక్స్పోజ్ చేసిన, ఆ వీడియో నేను ఎక్స్క్లూజివ్గా చేసే ప్రయత్నం చేసిన. గవర్నమెంట్ భూమి కొట్టేసిండు, చెరువుకు సంబంధించిన భూమి కొట్టేసిండు అని చెప్పిన. మరి పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లు, సినిమా యాక్టర్లు, Revanth Reddy వాళ్ళ సొంత అన్న తిరుపతి రెడ్డి, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు, ఇల్లులు హైడ్రాలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే వాటి జోలికి పోలే, వాటిని పట్టించుకోలే, అసలు వాళ్ళ తెరువు కూడా పోలే. ఆఖరికి ఫాతిమా కాలేజు సకలం అనే చెరువులో ఉంటుంది, ఆ చెరువు జోలికే పోలే. ఆఖరికి ఆ చెరువు ఏం చేసిర్రు తెలుసా, ఆ చెరువుని ఇట్లా గుండమేసిర్రు. ఫాతిమా కాలేజీకి సంబంధించిన ఆ చెరువుని ఓ బార్డర్ పెట్టిర్రు, బార్డర్ లైన్ పెట్టి ఈ బార్డర్ లైన్లో మధ్యలో ఉన్నటువంటి what a చెరువు, మిగతాది చెరువు కాదు, అది వాళ్ళదే. వాళ్ళే నీళ్ళల్లో కాలేజ్ ఉండాలని చెప్పి ఒక సోకో కట్టించుకుర్రు.
సోకు ఎక్కువ వాళ్ళకి అందుకే కట్టించుకున్నారు. ఇది మొత్తం చెరువు, అదంతా వాళ్ళ కాలేజే వాళ్ళ భూమి అని చెప్పి ఇప్పుడు ఒక గుండమేసిర్రు. ఊకే మీడియా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కదా, నువ్వు ఫాతిమా కాలేజ్ ఎందుకు కూల్చేస్తలేవు అని చెప్పి. ఏ ఎట్లనో అట్లా వాళ్ళని కాపాడుకోవడానికి Revanth Reddy గారు ఒక డ్రామా క్రియేట్ చేసిర్రు. తర్వాత ఇక్కడ తిరుపతి రెడ్డి ఇల్లు, Revanth Reddy వాళ్ళ సొంత అన్నది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటుంది. ఆ ఇల్లుకు నోటీస్ తీసుకొచ్చిర్రు, స్టే ఆర్డర్ తీసుకొచ్చి కోర్టు నుండి స్టే ఆర్డర్ వచ్చింది కాబట్టి మేము కూల్చేస్తలేం. ఇప్పుడు ఏమన్నాడు, కట్టున్నటువంటి ఇల్లుల జోలికి మేము పోము, వాటిని కూల్చేయము, ఇప్పుడిప్పుడు కడుతున్నటువంటి ఇల్లులను కూల్చేస్తామని చెప్పి ఒక కొత్త ముచ్చట చెప్పిండు Revanth Reddy సారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి మొన్న నిన్న కూడా హైదరాబాద్ పోయి ఇల్లులు కూల్చేసే కార్యక్రమం చేస్తున్నారు. తెలిసి తెలవక కొంతమంది ప్రభుత్వ భూములలో కట్టుకున్నారు, కొంతమంది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో తెలిసి తెలవక కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కొన్నారు, లోన్లు పెట్టుకున్నారు. పోతురు కూల్చేస్తురు వస్తురు గంతే. రాత్రి లేదు, పగలు లేదు, ఆదివారం లేదు, సోమవారం లేదు, ఏం లేదు, పోతురు కూల్చేసుడు వచ్చుడు. మరి ఇప్పుడు ఆ ఇల్లు కొన్నోడు ఆ లోన్ ఏడ కట్టుకోవాలి, కట్టించుకున్నోడు లోన్ ఏడ కట్టుకోవాలి, ఆయన ఏం చేయాలి, ఎటు పోవాలి? పోనీ ఇల్లులు కూల్చేసిన వాళ్ళకి మన డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిరా అంటే ఇయ్యలే. పెద్ద ఎత్తున వ్యతిరేకత తీసుకొచ్చింది Revanth Reddy. భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది Revanth Reddy పైన, మామూలు వ్యతిరేకత కాదు. ఈ హైడ్రా వద్దు వద్దని Congress పార్టీ మంత్రులు మొర్ర మొర్ర మొత్తుకున్నారట. హైడ్రా వల్ల మనం భయంకరమైన వ్యతిరేకత పెరుగుతుంది, మనం ఫ్యూచర్లో ఇబ్బంది పడతాం, జిహెచ్ఎంసీ ఎన్నికలలో మనం దెబ్బతింటాం, గ్రా ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికలలో మనకు ప్రజలు ఓట్లు వేయరు, నూట యాభై సీట్లున్నాయి, ఒక్క సీట్ అని వస్తుందో రాదో చూసుకో అని చెప్పి హెచ్చరించారట. వినలే, ఏం కాదు, అప్పటిదాకా మనం పబ్లిక్ నెట్లో అట్లా పాజిటివ్ చేద్దాం, పబ్లిక్ మన వైపు వస్తారు, ఏ మనం అది కాపాడుకోవాలి. Revanth Reddy ఏంది, నేను అందరు ముఖ్యమంత్రుల కన్నా గ్రేట్ ముఖ్యమంత్రి అనిపించుకోవాలి అంటే ఏం చేయాలి, కొత్త కొత్తవి చేయాలి అన్నీ. అందుకే ఇప్పుడు అన్ని కొత్త కొత్తవి చేసిండు. మిస్సింగ్ మిస్ మిస్ వరల్డ్ కాంపిటీషన్లు పెట్టిండు, మిస్ ఇండియా మిస్ వరల్డ్ కాంపిటీషన్లు పెడితే ఏమైంది, మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఇంగ్లాండ్ పోయి తెలంగాణకు నన్ను పోతే కొంతమంది Congress పార్టీ లీడర్లు నన్ను ఇబ్బంది పెట్టిర్రు, నన్ను వేశ్యలాగా చూసిర్రు, అంటే ప్రాస్టిట్యూట్ లెక్క నన్ను చూసిర్రు. అక్కడ ఉన్న లీడర్ల ముందు పొట్టి పొట్టి బట్టలు వేసుకొని నేను ఎగరాలన్నట, దునకాలన్నట, ఎక్స్పోజింగ్ చేయాలన్నట, నాకు మంచిగా అనిపించలే, ఆడికెళ్ళి నేను వచ్చేసిన, నాకు ఒక్కదాన్నే కాదు అక్కడున్న అమ్మాయిలను అందరినీ వాళ్ళు అట్నే ట్రీట్ చేసిరని చెప్పి ఒక అమ్మాయి Congress పార్టీ పరువు తీసిపోయింది. ఇక్కడ పరువు పోలే. ఆఖరికి వీళ్ళు వీళ్ళు చెప్పిరట, మనం ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం, మిల్లా మ్యాగీ చెప్పినటువంటి మాటల పైన మనం కౌంటర్ ఇద్దాం, ఓ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడదామంటే కూడా Revanth Reddy వద్దన్నాడట. హైడ్రా వద్దంటే కూడా Revanth Reddy వినలే, అదే పని. తర్వాత హెచ్సియుకు సంబంధించినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు నాలుగు వందల ఎకరాలు జేసీబీలు పెట్టి తోపిస్తూ ఉంటే, మొత్తం చెట్లు కొట్టేస్తూ ఉంటే కూడా మంత్రులు చెప్పిరట, ఇప్పుడు యూనివర్సిటీలో జోలికి వద్దు, ఈడికే వ్యతిరేకత ఉన్నది, ఇబ్బంది పడతామని చెప్తే వినలే. ఏ గట్ల ఎట్లుంటుంది అంటే Revanth Reddy ఏంటంటే నేను చెప్పిందే ఫైనల్, నేను ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా వినాలి.
ముఖ్యమంత్రి ఫైనల్గా. ఒకవేళ నేను చెప్పింది ఫైనల్ కాకుండా నాకు ఎవరైనా సజెషన్స్ ఇచ్చారనుకో, ఇక వాళ్ళ పెత్తనం నడుస్తుంది, నేను డౌన్ అయిపోతా. ఎట్టి పరిస్థితులలో వేరేటోళ్ళు పెత్తనం తీసుకోవద్దు, నేనే ఫైనల్, నేను ఏం చెప్తా అట్లా వినాలి, నేను ఎట్లా చెప్తా అట్లా వింటేనే వీళ్ళందరూ నా గుప్పెట్లో ఉంటారు, లేకపోతే వీళ్ళు నా గుప్పెట్లో ఉండరు. నేను ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు ఉండాలి, నేను చెప్పిందే వినాలి. ఇప్పుడు అదే అనుకున్నాడు. కానీ ఇప్పుడు Revanth Reddy కి పాపం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి షాక్ ఇస్తున్నాడు. ఈ మధ్యకాలంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి రూటే వేరు కనబడుతున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంత డిఫరెన్సియేషన్లో కనబడుతున్నాడు. ఇప్పుడు Revanth Reddy పొంగులేటి శ్రీనివాసరెడ్డి గ్యాప్ వచ్చిందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏమైంది, ఎందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి Revanth Reddy పైన కుట్ర చేస్తున్నాడా, లేకపోతే Revanth Reddy ముఖ్యమంత్రి కుర్చీ కోసం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమైనా ట్రై చేస్తున్నా అనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్స్ తెరపైకి వస్తున్నాయి. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక సపరేట్ వర్గాన్ని తయారు చేస్తూ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చాలా మీడియా ఛానల్స్ ఈ మధ్యకాలంలో వార్తలు వినబడుతున్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఉచ్చు వేయడానికి Revanth Reddy అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ ఆ ఉచ్చులో పడతలేడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో సిద్ధరామయ్య ప్లేస్లో డీకే శివకుమార్ని తీసుకొద్దామనే ఆలోచనలో ఉన్నారు. కర్ణాటక ముఖ్యమంత్రి చేంజ్ అవుతున్నాడు, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా చేంజ్ అవుతాడేమో. రెండున్నర సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిని, రెండున్నర సంవత్సరాలు ఇంకో ముఖ్యమంత్రి, అంటే ఇద్దరిద్దరిని పెడతారేమో అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోగానే Revanth Reddy ని మారుస్తారేమో, Revanth Reddy ప్లేస్లోకి మనం రావచ్చు. మనం రావాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి ఆ పది మంది ఎమ్మెల్యేలు మొత్తం పొంగులేటి శ్రీనివాసరెడ్డి హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైసలు పెట్టి మరి వాళ్ళని గెలిపించిండు అనేది ఓ పెద్ద చర్చ. అసెంబ్లీ ఎన్నికలలో పొంగులేటే పైసలు ఇచ్చి పైసలు పెట్టుకొని ఆ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాడని అనేకమైనటువంటి అంశాలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి, చాలామంది మాట్లాడుకున్నారు. కాబట్టి ఆ పది మంది ఎమ్మెల్యేలు ఎట్లయినా పొంగులేటితో ఉంటారు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి దాదాపు ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా పొంగులేటి హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు. ఎందుకంటే పక్క జిల్లానే కాబట్టి పొంగులేటి చెప్పింది కొంత వినే అవకాశం ఉంటుంది. తర్వాత ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పది పది ఇరవై మంది అయ్యారు కదా, ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి దాదాపు ఓ పది మంది ఎమ్మెల్యేలను మళ్ళీ గుప్పెట్లోకి తీసుకొచ్చిండు. కొండా సురేఖ మినహాయిస్తే మిగతా పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హ్యాండ్ ఓవర్లో ఉన్నారు. అంటే దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో ఉన్నారు. ఇంకా కొంతమంది ఇక మొత్తం అరవై నాలుగు అరవై ఐదు మంది ఉంటే ముప్పై మంది ఇప్పుడు పొంగులేటి చేతిలోనే. ఇప్పుడు ఏది ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ పొంగులేటి ఎట్లా చెప్తే అట్లా వింటారు. ఈవెందో భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సహా పొంగులేటి చెప్తే వినేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఇటు నల్గొండకు సంబంధించి, ఖమ్మంకి సంబంధించి, తర్వాత ఇటు వరంగల్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కొండా సురేఖ పైన కోపంతో ఉన్నారు, వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కడ వరంగల్లో కాబట్టి సో పొంగులేటి చెప్పిందే వింటారు. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇప్పుడు ముప్పై మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలతోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక టీం తయారు చేసిండు అనేది ఒక పెద్ద చర్చ. ఇది నిజంగా వినబడుతున్నది, సోషల్ మీడియాలో ప్రధానంగా వస్తున్నటువంటి అంశమే. Revanth Reddy పైన లీడర్లు చాలా మండిపడుతున్నారు, చెప్తే వింటలేడు, ఇష్టానుసారంగా ముందుకు పోతుండు, ఎంత చెప్పినా వింటలేడు అనేది ఒక చర్చ. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది నేను పిన్ టు పిన్ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ Revanth Reddy ని కనుక ప్రభుత్వం, I mean Congress high command మార్చేటటువంటి కార్యక్రమం చేస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు? ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి. Revanth Reddy కనుక సీఎం సీటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకటి, తర్వాత బట్టన్న రెండు, బట్టన్న రెండు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మూడు. అంటే లిస్ట్లో వీళ్ళు సీనియర్ లీడర్లు కాబట్టి చెప్తున్నా. దీంట్లో పొంగులేటి వేరే, పొంగులేటి వేరే. ఎందుకు పొంగులేటి వేరే అని నేను చెప్తున్నా అంటే, పొంగులేటి ఆయన BRS నుండి Congress లోకి వచ్చినటువంటి వ్యక్తి. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఢిల్లీ లెవెల్లో మంచి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి Congress లోకి వచ్చిన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి మొత్తం ఆ ఎమ్మెల్యేలను పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరుండి గెలిపించుకున్నాడు అనేది ఓ పెద్ద చర్చ. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి లీడర్లు, ఈవెందో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి మాటను జవదాటడేమో అనేది ఒక వర్షన్. ఈయన చెప్పిందే వింటారు వాళ్ళు. పొంగులేటి దగ్గర మస్తు పైసలు ఉంటాయి, ఆయన కాంట్రాక్టరు, ఆయన ఆయన వ్యాపారాలు మస్తు ఉన్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఉమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి పది మంది ఎమ్మెల్యేలను గ్రిప్లో పెట్టుకున్నాడు. అంటే ఇక వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ జిల్లాకి సంబంధించి. తర్వాత ఆయన వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి దాదాపు పది మంది ఎమ్మెల్యేలు. తర్వాత ఇక్కడ ఏది నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి దాదాపు తొమ్మిది నుండి పది మంది ఎమ్మెల్యేలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి హ్యాండ్ ఓవర్లో దాదాపు ఇప్పుడు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక పెద్ద అంశం. పొంగులేటికి ముప్పై మంది టీం ఎమ్మెల్యేలు మొత్తం. అయితే పొంగులేటి ఎందుకు ఒక టీం ఫామ్ చేస్తున్నాడు? టీం ఫామ్ చేయడానికి గల కారణం ఏంటి అంటే, రేపటి రోజు Revanth Reddy కనుక ముఖ్యమంత్రి పదిలోకి వెళ్ళి తీసేస్తే, ఇన్ కేస్ చెప్తున్నా, ఒకవేళ తీసేస్తే, ఒకవేళ కొత్త ముఖ్యమంత్రిని కనుక Congress అధిష్టానం తీసుకొస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, భట్టి విక్రమార్కకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అయితే దీంట్లో ఏమవుతుంది అసలు? ఇప్పుడు ఎమ్మెల్యేలను గెలిపించుకునే బాధ్యత ప్రజలది, కానీ ముఖ్యమంత్రిని ఎన్నుకునేటటువంటి బాధ్యత పబ్లిక్ ఉండదు, ఎమ్మెల్యేలకు ఉంటుంది. అటు ఎట్లనో చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ Congress పార్టీకి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనుకుందాం. ఈ అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే దీంట్లోకి వెళ్ళి ఒక ఆయన ఒక ఆయన ముఖ్యమంత్రి కావాలి, ఒక ఆయన సీఎం కావాలి. చాలా క్లియర్గా చెప్తా వినుర్రి. దీంట్లో ఏమవుతుందంటే ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలు పొంగులేటి దిక్కున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దిక్కు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. తర్వాత ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు Revanth Reddy దిక్కున్నారు అనుకుందాం, Revanth Reddy తో కలిపి. అప్పుడు ఎమ్మెల్యేల మెజారిటీ వర్గం ఎవరి వైపు అవుతుంటుందో ఆయన ముఖ్యమంత్రి. ఎమ్మెల్యేల మెజారిటీ వర్గం అంటే ఎక్కువ శాతం ఎమ్మెల్యేలు ఎవరైతే ముఖ్యమంత్రి కావాలి అని అనుకుంటారో, ఎవరికైతే ఎక్కువ శాతం సపోర్ట్ చేస్తారో ఆయనే ముఖ్యమంత్రి. ఇక్కడ ముప్పై మంది పొంగులేటి దగ్గర ఉంటే ముప్పై ఐదు మంది Revanth Reddy దగ్గర ఉన్నారు, అంటే Revanth Reddy సీఎం. ఈ ముప్పై మంది కూడా సచ్చినట్టు Revanth Reddy కే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అటు వర్గం ఎక్కువ ఉంది కదా, Revanth Reddy కి మెజారిటీ ఎక్కువ ఉంది కదా, కాబట్టి Revanth Reddy సీఎం అవుతాడు. ఈ ముప్పై మంది కూడా సచ్చినట్టు అటు ఖచ్చితంగా సంతకాలు పెట్టాల్సిందే, Revanth Reddy ఓకే అని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు దాదాపు పది మంది BRS పార్టీలకు వెళ్ళి బీఆర్ఎస్లోకి వెళ్ళి Congress లోకి వచ్చారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళి Congress కి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా Revanth Reddy పైన కోపంగా ఉన్నారట. ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోటి టచ్లోకి వచ్చిర్రు అనేది ఒక చర్చ. ఇది ఒక చర్చ. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర దాదాపు నలభై మంది ఎమ్మెల్యేలు, వీళ్ళకు ఉన్నదేమో అరవై ఐదు మంది, ఏది సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి కలిపి అరవై ఐదు మంది, దాదాపు తొమ్మిది మంది అంటే దగ్గర దగ్గర ఎంత, దగ్గర దగ్గర అంటే ఇప్పుడు ఎంత, ఒక డెబ్బై నాలుగు మంది వేసుకోరి, ఓ డెబ్బై నాలుగు మంది. ఈ డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలలో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వేసుకుని డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర దాదాపు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. Revanth Reddy దగ్గర ముప్పై ఐదు ఉంటే ఈయన దగ్గర ఎంతమంది ఉన్నారు? ముప్పై తొమ్మిది మంది. అంటే ఎవరు సీఎం అవుతారు? ఛాన్సెస్ ఉంటే రేపటి రోజు Revanth Reddy ని కనుక చేంజ్ చేసే అవకాశం ఉంటే ఎమ్మెల్యేలు మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావాలి, పొంగులేటికే సపోర్ట్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ పొంగులేటి వర్గం దిక్కొస్తే నెక్స్ట్ సీఎం ఎవరు? మీకు మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తా. ఇప్పుడు ఇగో Congress పార్టీకి ఎమ్మెల్యేలు మొత్తం అరవై నాలుగు మంది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ శ్రీ గణేష్ గెలిచిండు ఒకటి, అంటే అరవై ఐదు మంది. అరవై ఐదు మందిలో Revanth Reddy కి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ అనుకుందాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముప్పై మంది సపోర్ట్ అనుకుందాం. మొన్న BRS పార్టీకి వెళ్ళి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఒక తొమ్మిది మంది వేసుకోరు, తొమ్మిది పది మంది వేసుకోరు. ఈ పది మందిలో ఏమవుతుంది? ఈ ముప్పై మంది ప్లస్ పది మంది కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోటి ఉన్నారు. అంటే దాదాపు పొంగులేటి దగ్గర ఇప్పుడు నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, Revanth Reddy దగ్గర ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. మరి ఎక్కువ మెజారిటీ వర్గం సపోర్ట్ చేస్తుంది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నలభై మంది సపోర్ట్ చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి ఎవరు? పొంగులేటే కదా. ఇప్పుడు పొంగులేటి ఈ ప్లానింగ్లో ఉన్నాడు అనేది ఒక చర్చ. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి Revanth Reddy చెప్పింది ఇంటలేడట, పెత్తనం చేస్తూ ఉన్నాడు అనేది ఒక వినబడుతున్న అంశం. ఆయనే పెత్తనం చేస్తూ ఉన్నాడు, ఆయనే అన్ని చెప్తా ఉన్నాడు, ఎమ్మెల్యేలకు ఆయన ఆదేశాలు ఇస్తున్నట, మంత్రులకు ఆదేశాలు ఇస్తున్నట, సజెషన్స్ ఇస్తున్నట, Revanth Reddy దగ్గరకు వస్తలేడట. ఒకనొక టైంలో Revanth Reddy దగ్గరనే ఉండేది, Revanth Reddy అన్ని సజెషన్స్ అడిగేది, ఇప్పుడు ఏం అడుగుతలేడట. ఇది కొంత Congress లో వినబడుతున్నటువంటి చర్చనే.
Revanth Reddy కి పొంగులేటి సుటి పెడుతున్నాడు. ఇప్పుడు Revanth Reddy కి ఏం చేయాలో అర్థమైతలేదు. నేను అందుకే పదే పదే మరీ మరీ చెప్తున్నా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎందుకో ప్రయత్నిస్తుడు ప్రయత్నిస్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. మరి Revanth Reddy దీన్ని అరికడతాడా? Revanth Reddy పొంగులేటిని మళ్ళీ ఉచ్చులోకి తీసుకుంటాడా? అనేక ప్రయత్నాలు చేస్తుండగా అది వర్కౌట్ కాలేకపోవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్న అంశం. అవసరం అనుకుంటే ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇదే నలభై మంది ఎమ్మెల్యేలతోటి ఆయనే BRS లో పోయినా మరి BRS పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అట్లా జరగదు కానీ ఒకవేళ జరిగే అవకాశం ఉంటే ఇదే ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలతోటి BRS లోకి పోతే BRS కి ఇరవై ఎనిమిది మంది, ఇరవై ఎనిమిది ప్లస్ నలభై, ఇరవై ఎనిమిది ప్లస్ నలభై అంటే ఎంత? యాభై ఎనిమిది, యాభై అరవై ఎనిమిదా? అరవై ఎనిమిది అరవై ఎనిమిది అంటే BRS అధికారంలోకి వస్తుంది కదా. మరి పొంగులేటే ముఖ్యమంత్రి అవుతాడు ఇక BRS లో కూడా. పొంగులేటికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చినా ఏం కాదు, డిప్యూటీ సీఎం ఇచ్చినా ఏం కాదు. అట్లేమన్నా అవుతుందా అనేది ఇది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇదేం నేను చూడలేదు చేయలేదు కానీ ఓ చర్చ అయితే నడుస్తుంది. ఇట్లేమన్నా అవుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. నాకు క్యాలిక్యులేషన్ చేస్తుంటే నాకే గమ్మత్ అనిపిస్తుంది. అసలు ఏంది గింత ఘోరంగా ఉన్నారు Revanth Reddy పరిస్థితి, డేంజర్ జోన్లో ఉన్నాడు కదా, ఇంత ఆగమాగం ఉందేంది? ఇప్పుడు ఈడ BRS అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు వాళ్ళకెంతుర్రు? Bjp కి ఎనిమిది, Bjp కి ఎనిమిది, పొంగులేటి పోతే నలభై మందితోటి నలభై ఎనిమిది. అంటే ఈడ నలభై ఎనిమిది, BRS అనుకో ఇరవై ఎనిమిది, Congress అనుకో ముప్పై ఐదు. అంటే ఈడ కూడా Bjp అధికారంలోకి వస్తుంది. పొంగులేటి ఎట్టి పోతే అటు సీఎం, పొంగులేటి Bjp పోతే Bjp లో సీఎం, పొంగులేటి BRS లో పోతే BRS లో సీఎం. పొంగులేటికి డోకలేదు. ఖమ్మం వాళ్ళు అందరూ పొంగులేటి చేతుల్లోనే ఉంటారు. నల్గొండ సంబంధించినటువంటి వాళ్ళు సరే మీరు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తీసేయర్రి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసేయరు, పక్కన పెడదాం కాసేపు. వీళ్ళిద్దరిని తీసేస్తే ఇక మిగిలినటువంటి నల్గొండకు సంబంధించినటువంటి లీడర్లు కొంతమంది వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు మీకు లెక్క చెప్తా ఊరి కావాలంటే, కొద్దిగా లేట్ అయినా మంచిదే, కొద్దిగా అటు ఇటు అటు ఇటు లేట్ అయినా చెప్తా, మంచిగా చెప్తా, మంచి లెక్క చెప్తా మీకు. ఎందుకంటే మా మనోజ్ గారు కూడా ఇది ఏందన్నా ఇంత ఘోరంగా ఉంది నీ క్యాలిక్యులేషన్ తగలబడా అంటుండు వెనకకెళ్ళి. కానీ నువ్వు పరిశాన్ అవుతలేవా మనోజ్, నిజం చెప్పురా. ఇగో నల్గొండలో పన్నెండు మంది ఉన్నారు, ఇద్దరిని తీసేయి, పది మంది అవుతుంటారు కదా. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కోసమే ప్రయత్నిస్తుండు, రాజగోపాల్ రెడ్డికి మినిస్టరే ఇస్తాడు, హోమ్ మినిస్టర్ ఇస్తాడు అవసరం అనుకుంటే ఏమున్నది. తర్వాత ఇక వరంగల్ పన్నెండు మంది ఉన్నారు, కొండా సురేఖను తీసేయి, కొండా సురేఖను తీసేస్తే పదకొండు మంది. తర్వాత ఖమ్మం వాళ్ళు పది మంది. సో పది మందిలోకి వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారిని తీసేయి, బట్టన్నను కూడా తీసేయి, ఆయన నలభై మంది ఉంటారు. ఆయన తాన వీళ్ళని తీసేసిన వీళ్ళని తీసేసిన పొంగులేటి దగ్గర నలభై మంది ఉంటారు. ఈ నలభై మందితోటి పొంగులేటి Bjp కి పోయిన ముఖ్యమంత్రి అవుతాడు, BRS పోయిన ముఖ్యమంత్రి అవుతాడు. వీళ్ళకి డోకా లేకుండా అయిపోయింది ఇక. ఇప్పుడు BRS ఉన్న దగ్గర BRS ఉన్న దగ్గర ఎంతమంది? ఇరవై ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. Bjp వాళ్ళ దగ్గర ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది. ఈ Congress దగ్గర ముప్పై ఐదు మంది. ఇప్పుడు BRS వాళ్ళని కూడా ఈయన లాగితే నలభై మందితోటి ఈయన ఇప్పుడు సొంత పార్టీ పెట్టుకునేటట్టు పొంగులేటి శ్రీనివాసుడు. అట్లుంది కథ. ఎందుకు నవ్వుతున్నా అంటే ఈ రాజకీయాల క్యాలిక్యులేషన్ అన్ని డిఫరెంట్ మూడ్లో కనబడుతున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి Revanth Reddy BRS ఎమ్మెల్యేల కొచ్చుడుతోటే పొంగులేటిని ముందర పెట్టిండు. పొంగులేటికి చెప్పిండట, నువ్వే చూసుకో వీళ్ళందరినీ, వీళ్ళందరూ వీళ్ళందరినీ కూల్ చేయి, వీళ్ళ అనర్హత వేటు పడుతుందేమో, డిస్క్వాలిఫై అవుతారేమో అని భయపడుతురు అంటే ఈయన ఒక హోటల్ తీసుకుపోయి అన్నీ చెప్పిండు. హోటల్ తీసుకుపోయి మీకేం కాదు, నేనున్నా, నేను చూసుకుంటా అంతా Revanth Reddy గారు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతుండు, సెడి చేస్తున్నా అని చెప్పుడుతోటే ఆయనతో పది మంది ఎమ్మెల్యేలు ఈయన ఉచ్చులో పడ్డారు. ఈయన వలేసి గుంజుతూనే ఉండు చేపలు పట్టినట్టు కథం. కాబట్టి పొంగులేటి ఏదో చేయబోతున్నాడు అనేది ఒక చర్చ. ఇప్పుడు పొంగులేటి పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. చూడాలి ఏం జరగబోతుందో, ఈ క్యాలిక్యులేషన్ ఏడు దాకా పోతుంది, ఏం కథ. మరి ముఖ్యమంత్రి Revanth Reddy పొంగులేటిని ఏమైనా కూల్ చేసే అవకాశం ఉండొచ్చా, ఎటు పోవచ్చు, ఏం జరుగుతుంది అనేది చూడాలి. మరి kcr అవకాశం తీసుకుంటే మంచిగానే ఉంటుంది. మరి ఇప్పుడు kcr కి ఇరవై ఎనిమిది వల్ల అంటే ఆ నలభై వల్ల వచ్చిన నలభై కూడా వద్దు, kcr కి ఇరవై ఎనిమిది అంటే ఇంకో ఇరవై ఇరవై ఎనిమిది ఇంకో ఇరవై ముప్పై మంది వచ్చినా చాలు. ఆ ముప్పై మంది వచ్చినా యాభై ఎనిమిది మంది అల్కగా వస్తాడు ముఖ్యమంత్రి అవుతాడు kcr వల్ల. ఆ స్కోప్ కూడా ఉన్నది. చూడాలి ఏం జరగబోతుంది ఏందనేది. మరి పొంగులేటి వెనకాల ఏమైనా kcr ఉన్నాడా, ఇదో క్వశ్చన్ మార్క్. చూద్దాం.